ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీతసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విక్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మందిరే సమోర్జందుహానాధేనుర్వాగస్మానుపసిష్ఠితైతు అయం ముహూర్తః సుముహూర్తోస్తు. దీపారాధన చేసుకోండి అమ్మ, దీపారాధన వెలిగించుకోండి. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్మం సాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియకం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణీకర్మధర్మమా. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమయం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. మీ తల్లిదండ్రులకి మీ గురువు గారికి నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఆచార్య దేవో భవ. నమస్కారం చేసుకొని తర్వాత ఆచమనం చేయండి. చేతిలో నీళ్లు పోసుకొని మొదట వదిలేసేయండి. తర్వాత 3 సార్లు తాగాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మరలా నాలుగోసారి చేతిలో నీళ్ళు పోసుకొని వదిలేసేయండి. తర్వాత ప్రాణాయామం చేయండి.
ఒకసారి మీ గోత్రము, మీ పెద్దవాళ్ళ పేర్లు, మగవారి పేరు, ఆడవారి పేర్లు, తర్వాత అలాగనే పిల్లల పేర్లు మనసులో చెప్పుకోండి అమ్మా. చెప్పండి. అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్తి ద్వారా సమస్త గ్రహదోష నివృత్తి ద్వారా సమస్త శనైశ్చర గ్రహ దోష నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం సతతం శుభఫల అవాప్తి అర్థం సప్త స్థిరవాసర వ్రత ఆఖ్యం కర్మ కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. అక్షతలు తీసుకొని మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు చేతిలో నీళ్లు వేయండి. అక్షతలు నీళ్లు ప్లేట్లో వదిలిపెట్టేసేయండి. ఒక్కరే కనుక ఉంటే అక్షతలు నీళ్లు తీసుకొని అక్షతలు నీళ్లు ప్లేట్లో వదిలిపెట్టేసేయండి. వదిలిపెట్టి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో అది మనసులో చెప్పుకోండి. తదంగా కలశారాధనం కరిష్యే. ఒక కలశం తీసుకొని మనం ఆచమనం చేసింది కాకుండా వేరే చెంబు కానీ గ్లాస్ కానీ తీసుకొని దానికి గంధంతో 3 బొట్లు పెట్టండి. తర్వాత కుంకుమ పెట్టండి. తర్వాత ఆ గణపతి మీద అలాగే కలశం మీద పటం మీద చల్లండి. దేవం సంప్రోక్ష్య మీ మీద చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష్య.
మీ మీద చల్లుకున్న తర్వాత ముందుగా గణపతి పూజ ఉంటుంది. మనం అనుకున్న ఈ వ్రతం కానివ్వండి, తర్వాత పనులన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి ముందుగా గణపతి పూజ ఉంటుంది. గణపతికి ధ్యానం చేసుకోండి, నమస్కారం చేసుకొని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతికి నమస్కారం చేసుకోండి. మీరు అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి గణపతికి నమస్కారం చేసుకోండి. రెండు అక్షతలు వేసి గణపతిని కదిలించండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాన్ ధర్మాన్ని ప్రథమాన్యాసన్నతే హనాకం హిమాన్స్యంతే ప్రపూర్వే సాధ్యా సంతి దేవాః. ఆ గణపతి ఉన్న ప్లేట్ని కానీ అలానే ఆ గణపతి ఉన్న ఆకును కానీ కొంచెం కదిలించండి. మనసులో ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ అక్షతలు పుష్పాలు పెడుతూ ఉండండి. మహాలక్ష్మి అలమేల్మంగా వెంకటేశ్వర స్వామి నమః. ధూపమాఘ్రాపయామి. ఎడం చేత్తో పట్టుకొని కుడి చేతితో స్వామివారి కద్దండి. లేవగలిగితే లేచి హారతి ఇవ్వండి. ఓం కాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహం జగన్నాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. మంగళ నీరాజనం దర్శయామి. ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో అద్దండి. తర్వాత ఒక్కసారి స్వామివారికి నీళ్లు చూపించి వదిలేయండి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. కళ్ళకద్దుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తర్వాత కూర్చొని అక్షతలు తీసుకొని స్వామివారి దగ్గర వేస్తూ ఉండండి. అక్షతలు పుష్పాలు. శ్రీ మహాలక్ష్మి అలవేల్మంగా వెంకటేశ్వర స్వామి నమః. చక్రమాక్షారయామి చామరాభ్యామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళికానారోహయామి అశ్వానారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్లు తీసుకోండి. ఒకరే కనుక ఉంటే అక్షతలు నీళ్లు రెండు కలిపి తీసుకోండి. ఎడం చేత్తో నీళ్లు, కుడి చేత్తో అక్షతలు తీసుకోండి. యస్య స్మృత్యాత్ నామోక్షతవ పూజ క్రియాదిషు యోనం సంపూర్ణతామ్యాత్ సద్యోవంతే యతమచ్యుతం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అక్షతలు నీళ్లు ప్లేట్లో వదిలిపెట్టేసేయండి. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర సుప్రీణాతు ఏదత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. అక్కడ కలశం దగ్గర కానీ పటం దగ్గర కానీ అక్షతలు ఉంటాయి. ఆ అక్షతలు తీసుకొని శిరస్సు మీద ధరించండి. శిరస్సు మీద వేసుకోండి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతమే పాపం దూర్వాదుష్వ ప్రణాశని. స్వామివారి దగ్గర ఉన్న ఒక పుష్పాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని శిరస్సును ధరించండి ఆడవారు.
ఈ పూటతోటి స్వామివారికి పూజ అయిపోయిందండి. మరలా సాయంత్రం పూజ చేసుకొని వ్రతం చేసుకుందాం. అలాగే కథ చెప్పుకుందాం. ఏమైనా సందేహాలు ఉంటే అడగండి.
గురుగారు, ఆ గురుగారు,
మా పూజ చేసుకున్న వాళ్ళు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. అలాగే చూసే వాళ్ళు కూడా ఏదైనా సందేహాలు ఉంటే అడగండి, చెప్తాను.
మా గురువు మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి అమ్మా. ఉపవాసం ఉండాలి సాయంత్రం వరకు. సాయంత్రం మళ్ళీ పూజ ఉంటుంది. దీంట్లో ఏమన్నా డౌట్ ఉందా?
అమ్మ చెప్పండి అమ్మా.
ఏమన్నా డౌట్స్ ఉన్నాయమ్మా?
ఆహా, ఏం లేవమ్మా.
చేశారా ఈరోజు పూజ మీరు?
నేను చేయలేదమ్మా, చూస్తున్నాను.
ఆహా. Okay okay ఓకే.
పర్లేదండి, మన గోత్రనామాలతో చేస్తున్నాం కాబట్టి చూసినా చేసినా ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్.
తర్వాత పద్మజ గారు, శ్రీలేఖ గారు, ఈ ఆర్ఎస్ఎల్ మీకు
ఓకే అమ్మా.
చెప్పండి పూజారి.
ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
డౌట్స్ ఏం లేవండి. రేపు గ్రహణం ఉంది కదా, మనము ఈరోజు ఈవినింగ్ పూజ చేసిన తర్వాత ఇవన్నీ ఈ రోజే తీసేయాలా అండి?
అవునండి, రేపు రాత్రికి కాబట్టి రేపు మధ్యాహ్నం వరకు ఉండొచ్చు. రేపు ఉదయాన్నే ఉద్వాసం చెప్పుకోవచ్చు. లేదు అంటే ఈరోజు సాయంత్రమే ఉద్వాసం చెప్పుకోవచ్చు.
ఓకే అండి. సరే అండి.
ఈ రోజు సాయంత్రం పంతులు గారు, ఈ రోజు సాయంత్రం అంటే మరి ఆ దీపారాజన కొండెక్కి అంతా లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ నైట్ టైం తీసేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదా?
ఆర్ఎస్ఎల్ అలాంటప్పుడు రేపు ఉదయాన్నే తీసేసేయండి, సరిపోతుంది.
Okay okay.
రేపు రాత్రి 9 గంటలకు కాబట్టి మనకు 6 గంటల ముందు, చంద్రగ్రహణానికి 6 గంటల ముందు చేసుకుంటే సరిపోతుంది.
అదే రేపు మార్నింగ్ 11 లోపు తీసుకుని ఇది చేసుకుంటే సరిపోతుంది.
అంతేనండి.
సరే అండి.
పద్మజ గారు ఆర్ఎస్ఎల్
స్వాతి విన్నావా అమ్మా? ఓకే.
ఓకేనండి.
పద్మజ గారు మీకేం డౌట్స్ ఉన్నాయండి?
ఓకే అండి, thank you అండి.
పద్మజ గారు, పద్మజ గారు.
లేదండి.
ఆ,
లేదు లేదు, ఏం డౌట్స్ ఏం లేవు.
చేశారమ్మా పూజ ఈరోజు?
ఈ ఆర్ఎస్ఎల్
ఆర్ఎస్ఎల్.
నాకు ఇవాళ లేట్ అయిపోయిందండి, ఆలస్యం అయిపోయింది, పూజ స్టార్ట్ అయిపోయింది నేను వచ్చేసేసరికి.
సరే అమ్మా, సరే, పర్లేదమ్మా.
ఓకే.
మనకి
ఒక్కసారి వాయిస్ ఆన్ చేసి లేదా వీడియో ఆన్ చేసి కాసేపు ఆగమని చెప్తే ఒక్క 5-10 నిమిషాలు ఆగచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు.
సాయంత్రం పూజ అన్ని రెడీ చేసుకుని అట్లా.
చేసుకోండి. ఒకసారి చెప్పండి, పొద్దున పూజ చేయలేదు అంటే ఇప్పుడు ప్రాణ ప్రతిష్టాపన చేయిస్తాను సాయంత్రం,
సరేనండి.
దాని నుంచి మొదలు పెట్టుకోవచ్చు.
సరేనండి, సరే, ఓకేనండి, అట్లాగే.
ఇబ్బంది లేదు. అన్మ్యూట్ చేసి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఆగమని చెప్తే నేను ఆగుతాను, అందరం కలిసి చేసుకోవచ్చు.
సరే సరే సరే, అట్లాగేనండి. అట్లా.
ఓకేనండి.
ఆర్ఎస్ఎల్ అని ఒకటి ఒకళ్ళు ఉన్నారు.
ఓకే.
అమ్మా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా మీకు?
ఏమంటే నేను విన్నానండి, చేసుకున్నాను, ప్రాసెస్ లో ఉన్నా, దీపారాధన చేసుకుంటున్నాను.
ఓకే ఓకే, చేసుకోండి.
ఓకేనండి.
ఓకే.
సరే గురుగారు.
ఓకేనండి.
ఓకే అండి.
ఓకేనండి.
ఓకే, బాయ్ అండి.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.